హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Garvabhangam అనే chandamama కథని చెప్పుకుందాం. ఈ కథను రచించిన వారు బి శ్రీనివాసులు రెడ్డి గారు. Garvabhangam. పాండ్యరాజు సభలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆ పండితుడంటే రాజుకు ఎక్కడలేని గౌరవం. రాజుగారి అండ చూసుకుని విష్ణుశర్మ ఆ రాజ్యంలోని మిగతా పండితులందరి వద్ద కప్పం వసూలు చేసేవాడు. ఎవరైనా ఆయనకు కప్పం కట్ట నిరాకరిస్తే వారు ఆయనతో శాస్త్రవాదం చేసి ఓడించాలి. ఈ కారణంగా విష్ణుశర్మకు పండిత కోలాహలుడు అన్న పేరు వచ్చింది. ఈ కోలాహలుడితో వేగలేక చాలామంది పండితులు ఆ రాజ్యం వదిలి పొరుగు రాజ్యాలకు వలస వెళ్ళిపోయారు. ఆ రాజ్యంలో మహాభాష్య భట్టు అనే మరొక పండితుడు ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడేగాక పరమ సాత్వికుడు. ఆయన కోలాహలుడితో గొడవ ఎందుకని మిగిలిన పండితులలాగే కోలాహలుడికి కప్పం చెల్లిస్తూ వచ్చాడు. మహాభాష్య భట్టు వద్ద యామునుడు అనే ఒక వటువు శిష్యుడిగా ఉండేవాడు. ఈ యామునుడు గురువుగారి వద్ద సమస్త శాస్త్రాలు చదివాడు. అతనిది మంచి చురుకైన బుద్ధి. చిన్న వయసులోనే అన్ని శాస్త్రాలు ఆకళింపు చేసుకున్నాడు. ఇలా ఉండగా కోలాహలుడికి రెండు సంవత్సరాల పాటు కప్పం కట్టక మహాభాష్య భట్టు బాకీ పడ్డాడు. ఈ బాకీ వసూలు చేసుకురమ్మని కోలాహలుడు వంజీ అనే తన శిష్యుణ్ణి పంపించాడు. వంజీ నక్షత్రకుడి లాంటివాడు. వంజీ మహాభాష్య భట్టు ఇంటికి వెళ్ళేసరికి ఆ పండితుడు పనిమీద గ్రామాంతరం వెళ్ళి ఉన్నాడు. వంజీ మహాభాష్య భట్టును గురించి వెటకారంగానూ తేలికగానూ మాట్లాడుతూ యామునుడితో కప్పం బాకీ గురించి చెప్పాడు. తన గురువును గురించి వంజీ అంత లోకువగా మాట్లాడడం యామునుడు సహించలేక, మా గురువుగారు మీ గురువుగారికి అసలు కప్పం ఎందుకు కట్టాలి? పాండిత్యంలో మీ గురువుకు మా గురువు తీసిపోతాడా అని అడిగాడు. అయితే మీ గురువును మా గురువుతో శాస్త్రంలో పోటీ చేసి ఓడించమను, అప్పుడు రెండు సంవత్సరాల కప్పం బాకీ చెల్లుబడిపోతుంది అన్నాడు వంజీ. మీ గురువును ఓడించడానికి మా గురువుగారు ఇల్లు కదిలి అంత దూరం రావాలా? నేను చాలను? పద, నేనే వచ్చి ఓడిస్తాను. కప్పం కట్టే బాధ అందరికీ లేకుండా చేస్తాను అంటూ యామునుడు వంజీ వెంట రాజసభకు బయలుదేరాడు. యామునుడు ఎందుకు వచ్చాడో తెలుసుకున్న మీదట రాజసభలో ఉన్నవాళ్లు, ఈ పొట్టేలు కొండను ఢీకొనబోతున్నదా అన్నారు. అయితే రాణిగారికి మాత్రం కోలాహలుడి మీద సదభిప్రాయం లేదు. కోలాహలుడు మంచి పండితుడే అయినా అతని అహంకారం రాణిగారికి నచ్చేది కాదు. ఆమె యామునుణ్ణి చూసి, నిప్పురవ్వలాగున్నాడు. గడ్డివాము ఎంత పెద్దదైతేనేం దాన్ని బూడిద చెయ్యటానికి ఒక్క నిప్పురవ్వ చాలును అని మనసులో అనుకున్నది. కోలాహలుడికి యామునుడికి పోటీ ప్రారంభమైంది. కోలాహలుడు యామునుణ్ణి కొన్ని వ్యాకరణ సంబంధమైన ప్రశ్నలు, తర్క సంబంధమైన ప్రశ్నలు వేశాడు. వాటికి యామునుడు తేలికగా సమాధానాలు చెప్పాడు. తర్వాత కోలాహలుడు యామునుడితో, నువ్వు నీ ఇష్టం వచ్చిన ప్రతిపాదనలు చెయ్యి. వాటిని నేను ఖండిస్తాను. నేను ఖండించలేకపోతే నీవే వాటిని ఖండించు. అప్పుడు విజయం నీదే అవుతుంది అన్నాడు. యామునుడు నవ్వుతూ, మీ అమ్మ గొడ్రాలు కాదు అన్నాడు. అది నిర్వివాదం, ఎవరూ ఖండించలేరు అన్నాడు కోలాహలుడు. పాండ్యరాజు ధర్మాత్ముడు అన్నాడు యామునుడు. ఇది నిర్వివాదమే అన్నాడు కోలాహలుడు. మహారాణి మహాపతివ్రత అన్నాడు యామునుడు. దాన్ని కూడా ఎవరూ ఖండించలేరు అన్నాడు కోలాహలుడు ముఖం కందగడ్డలా చేసుకుని. మీరు ఓడిపోయారు. నేను ముందు చెప్పిన మూడు విషయాలను ఖండించగలను అన్నాడు యామునుడు. ఈ మాట విని రాజు, రాణి, కోలాహలుడితో పాటు సభికులందరూ నిర్ఘాంతపోయారు. మీరు మీ అమ్మకు ఒక్కడే కొడుకు. ఏకపుత్రో హ్యపుత్ర ఇతి లోకవాదాత్ అని మనుసంహితలో ఉన్నది. అందుచేత మీ తల్లికి ఒక కొడుకు ఉండి కూడా గొడ్రాలితో సమానమే. ఇక రాజుగారి సంగతి. సర్వతో ధర్మ షడ్భాగో రాజ్ఞో భవతి రక్షతః అధర్మాదపి షడ్భాగో భవత్యస్యః రక్షతః అని కూడా మనుసంహితలో ఉన్నది. అంటే ప్రజలు చేసే పాపపుణ్యాలలో ఆరో వంతు రాజుకు సంక్రమిస్తుంది. ఈ కలికాలంలో రాజు ఎంత ధర్మాత్ముడైనా ప్రజలు అంతులేని పాపాలు చేస్తూనే ఉంటారు. వాటిలో ఆరో వంతు రాజుకు చెందుతుంది. ఆ కారణంగా రాజు పూర్తిగా ధర్మాత్ముడు కాలేడు. ఇక రాణిగారి సంగతి. మనుసంహితలో రాజును గురించి ఇలా ఉన్నది. సో అగ్నిర్భవతి వాయుశ్చ సోర్కః సోమః సధర్మరాట్ స కుబేర స వరుణః స మహేంద్రః ప్రభావతః. రాజులో ఇలా అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, యముడు, కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు అన్న ఎనిమిది మంది ఉండగా ఆ ఎనిమిది మందికి భార్య అయిన రాణిగారు పతివ్రత ఎలా అవుతుంది అన్నాడు యామునుడు. రాజు, సభికులు యామునుడి చమత్కారాన్ని మెచ్చుకున్నారు. కోలాహలుడు ఓడిపోయి తల వంచుకుని నిలబడ్డాడు. అప్పుడు బాలుడైన యామునుడు రెండు చేతులు జోడించి కోలాహలుడికి నమస్కరించి, క్షమించండి పండితోత్తమా, మిమ్మల్ని అవమానించడమో, రాజు రాణీలను మీ అమ్మగారిని కించపరచటమో నా ఉద్దేశం కాదు. శాస్త్రంలో వాదం అన్నది ఏ విధంగానైనా చేయవచ్చు. ఎవరైనా గెలవవచ్చు.
నిశ్చయంగా మీరు గొప్ప పండితులు, శాస్త్రజ్ఞానం కలవారు. కానీ అంత మాత్రాన తోటి పండితులను, సాటి గురువులను తక్కువ చేయడం, అవమానించడం భావ్యం కాదు. తమరు తోటి పండితులలోని విద్వత్తును, పాండిత్యాన్ని గుర్తించి గౌరవించడం తమ కర్తవ్యం. మా గురువుగారు పాండిత్యంలో తమకు ఏమాత్రమూ తీసిపోరని నిరూపించడానికే ఇలా చేయవలసి వచ్చింది. శాస్త్రం, పాండిత్యం, విద్య ఇలాంటివి సరస్వతీదేవి స్వరూపాలే. వాటిని తోటి పండితులలో కూడా చూడటం మంచిది అని చెప్పాడు. రాజసభ అంతటా కరతాళ ధ్వనులు, హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. రాజు, రాణి సింహాసనం దిగివచ్చి ఆ బాలకుడిని పుత్రవాత్సల్యంతో దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా ఆశీర్వదించారు. సంగతి తెలుసుకుని హుటాహుటిన బయలుదేరి అప్పుడే రాజసభకు వచ్చిన మహాభాష్యభట్టు ఈ జరిగిందంతా చూసి ఎంతో సంతోషించాడు. ఆనాటి నుంచి రాజ్యంలో మిగిలిన పండితులందరూ కప్పం కట్టే అవసరం తీరిపోయింది. ఇదండి గర్వభంగం అనే కథ. ఎంత పాండిత్యం ఉన్నా తోటి పండితులను కించపరచకూడదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.